Hi friends, welcome back to our channel M J Spot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చి ఏంటంటే ఫ్రెండ్స్, నేను లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ తిరుపతి సేవకి వెళ్ళాను కదా, ఆ టైంలో జైపాలి హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాను. సో ఆ వ్లాగ్ అనేది కొంచెం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ రిలీజ్ చేయడానికి, సారీ దానికి డిలే అయినందుకు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వ్లాగ్, లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. jaipali hanuman temple అనేది చాలా పవర్ఫుల్ టెంపుల్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేచర్ కూడా చాలా బాగుంటుంది. చుట్టూ ఫారెస్ట్ ఏరియా ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. సో ఇప్పుడు మనమైతే జపాలికి అయితే బయలుదేరిపోయాము. సో మనకి మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడి నుంచి అయితే ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇలా రోడ్ వేలోనే వెళ్ళాలి. మనకి వెళ్ళడానికి బస్సెస్ కానీ ప్రైవేట్ ట్యాక్సీస్ కూడా ఉంటాయి. సో ఏది కన్వీనియంట్గా ఉంటే అది తీసుకొని వెళ్ళిపోవాలి. సో ఇప్పుడైతే మేము జపాలికి అయితే చేరుకున్నాము. ఇక్కడ కనిపించే బోర్డు నుంచి మళ్ళీ టూ కిలోమీటర్స్ లోపలికి నడుచుకుంటా వెళ్ళాలి వెళ్ళాలి ఫ్రెండ్స్. నేనైతే తిరుపతికి ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. సో ఎప్పుడు జపాలి టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను జపాలి టెంపుల్కి. అలాగే మన సబ్స్క్రైబర్స్కి కూడా చూపించాలి, మన వ్యూవర్స్కి కూడా చూపించాలి ఈ టెంపుల్ అనేది అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే రికార్డ్ చేశాను. ఇప్పుడైతే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి యాక్చువల్గా టూ వేస్ ఉన్నాయి మనకి. స్టెప్స్ మార్గం ఒకటి, ఈ పక్కన మట్టిది ఉంది కదా వే, ఈ ఇది ఇప్పుడు వెళ్తున్నాము. సో మేము వెల్ వెళ్ళేటప్పుడు ఈ ఈ రూట్లో వెళ్దాం అనుకున్నాము, వచ్చేటప్పుడు మెట్ల మార్గం నుంచి వద్దామని ఈ రూట్ సెలెక్ట్ చేసుకున్నాము. ఈ రూట్ అయితే టోటల్గా చిన్న చిన్న స్టోన్స్, మట్టి అన్ని ఫారెస్ట్ ఏరియా నుంచి నడుచుకుంటా వెళ్ళి వెళ్తాము. సో ఆ ఫీలింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మనకి వెళ్ళే దారిలో అయితే ఇలాగ బండరాళ్ళని అమర్చడం కనిపిస్తుంది. ఇదేంటంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటామని ఒక నమ్మకంతో చాలామంది భక్తులు అయితే ఇక్కడ ఇట్లా పెడతారు ఫ్రెండ్స్. గుడి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంకొక వే ఉంది ఫ్రెండ్స్, అక్కడి నుంచి కూడా మనము టెంపుల్ అయితే రీచ్ కావచ్చు. మనకి జపాలి టెంపుల్ వచ్చి కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది ఫ్రెండ్స్. సో సో మనకి వెళ్ళేటప్పుడు అయితే పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ చెట్ల పైన అన్ని పక్షులు సౌండ్స్ కూడా వినిపిస్తాయి. అలాగే ఈ దారిలో వెళ్ళేటప్పుడు మనకి పక్క నుంచి ఒక డ్యామ్ కూడా కనిపించింది ఫ్రెండ్స్. సో ఈ డ్యామ్ దగ్గర కూడా నేచర్ అయితే చాలా బాగుంది, వాటర్ కూడా పక్క నుంచి పారుతూ ఉన్నాయి. సో ఇలా ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక డిఫరెంట్ ఫీల్ అనేది ఉంటుంది మనకి. ఈ జపాలి పక్కకే ఆకాశగంగా, అలాగే మనకి పాప వినాశనం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే పొల్యూషన్ ప్రాబ్లమే ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనము రోడ్ నుంచి దాదాపు టూ కిలోమీటర్స్ లోపలికైతే వచ్చేస్తాము. సో కాబట్టి మనకి సౌండ్ సౌండ్స్ కానీ, వెహికల్ సౌండ్స్ కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ అయితే ఏం ఉండదు. మనం ఒక డిఫరెంట్ అంటే చెప్పాలంటే డిఫరెంట్ ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. సో మీరు కూడా ఎప్పుడైనా జపాలికి విజిట్ చేస్తే మాత్రం ఈ మట్టి వేలోనే రాండి ఫ్రెండ్స్. సో ఈ వేలో వస్తే మనకి ఏంటంటే ఫారెస్ట్లోకి వెళ్ళి మనం నడుచుకుంటా పోయిన ఫీలింగ్ కలుగుతుంది. అలాగే పెద్ద పెద్ద చెట్లు చూసినట్టు అనిపిస్తుంది. అలాగే నేచర్ని ఎంజాయ్ చేస్తూ మనము టెంపుల్కి రీచ్ కావచ్చు. సో ఇలాంటి నేచర్ అయితే మనకి ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. పురాణాల ప్రకారం ఈ తిరుపతి కొండల్ని అప్పట్లో అంజనాద్రిగా పిలిచేవారు. సో ఇక్కడనే ఆకాశగంగ దగ్గర అంజనాదేవి తపస్సు చేసి వాయుదేవుని దగ్గర నుంచి వరం పొంది హనుమంతునికి జన్మనైతే ఇచ్చింది. ఈ ఫారెస్ట్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. వే అనేది కొంచెం దూరం వెళ్ళాక చాలా అంటే బ్రాడ్గా ఏం లేదు, చాలా నారోగా ఉంది, అంటే చిన్నగా ఉంది. అలాగే బండరాళ్ళు కూడా ఉంటాయి. అలాగే మేము వెళ్ళేటప్పుడు ఇలాగా ఒక నీటి ద్వారా దార అనేది కనిపించింది. సో ఈ నీళ్లు కూడా మేము టేస్ట్ అనేది చూసాము. సో టేస్ట్ చూశాక మేము చాలా ఆశ్చర్యపోయాము. ఇంత పైన కొండల మీద ఇలాగ వాటర్ అనేది పారుతూ ఉంది. అలాగే ఈ వాటర్ టేస్ట్ చూస్తే సేమ్ మనం వాటర్ కాపర్ రాగి బిందెలో పోసుకున్నాక వాటర్ టేస్ట్ తాగితే ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మేము ఫేస్ కూడా కడుక్కొని అలాగే వాటర్ టేస్ట్ కూడా చూసాము. చాలా బాగా ఉన్నాయి వాటర్ అయితే, చాలా క్లీన్గా కూడా ఉన్నాయి. విత్ అసలు డస్ట్ కూడా లేదు ఆ వాటర్లో. మళ్ళా కొంచెం దూరం వెళ్ళాక వే అనేది చాలా బ్రాడ్గా కనిపించింది. ఈ వీడియో చూస్తున్న వారు ఎప్పుడైనా జపాలికి వెళ్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వ్లాగ్ నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ మిస్ కాకుండా ఉంటాయి. ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే ఈ ప్లేస్లో జబాలి అనే ఒక మహర్షి హనుమంతుడి కోసం తపస్సు చేసేవాడు. సో ఆ తపస్సుకు మెచ్చి హనుమంతుడైతే ప్రత్యక్షమయ్యాడు. సో హనుమంతుడు ఏ బండరాయి పైన అయితే ప్రత్యక్షమయ్యాడో ఆ బండరాయి పైన సో హనుమంతుడి రూపం అనేది వెలిసింది. సో ఇక్కడ ప్రజలు అయితే హనుమంతుడు స్వయంభూగా వెలిచాడని చెప్తారు. సో మనమైతే ఇంకా టెంపుల్ దాకా వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడ కనిపించేదే main temple, Hanuman temple, Japali temple అని అంటారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్లజెంట్గా పీస్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మనకైతే ఒక డివైన్ ఫీలింగ్ అలాగే బ్లెస్డ్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. నాకైతే చాలా డిఫరెంట్ ఫీలింగ్ అయితే వచ్చింది. నేను టెంపుల్లో కొద్దిసేపు ఉన్నాను. సో మేము వెళ్ళేటప్పటికే ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ చేసి మళ్ళీ టూ థర్టీకి ఓపెన్ చేస్తారంట టెంపుల్. ఇంతకుముందు ఒక చెట్టు చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ చెట్టుకి గణపతి రూపం కూడా వెలిచింది. సో ఆ గణపతి రూపానికి అందరూ వన్ రూపీ కాయిన్స్ అయితే అతకబెడుతున్నారు. ప్లేస్కి మరొక ఇంపార్టెన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే సీతారాములు కూడా ఈ ప్లేస్కి విజిట్ చేసినట్టు, ఇక్కడ స్నానం చేసినట్టు చెప్పుకుంటా ఉంటారు. టెంపుల్లో ఉన్నంతసేపు అయితే నాకు ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. రియల్గా చెప్తున్నా నేనైతే. వీలైతే మాత్రం తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఈ టెంపుల్ దగ్గర కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. ఈ షాప్స్లో మనకి కొబ్బరికాయ అలాగే తమలపాకులు, దేవుని దగ్గర టెంపుల్ లోపల ఒకటి అఖండ దీపం ఉంటుంది. ఆ దీపంలో ఆయిల్ పోయడానికి ఆయిల్ కూడా ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. రేట్స్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. మెయిన్ టెంపుల్ అయితే చిన్నగానే ఉంది, కానీ చుట్టూ ప్లేస్ అయితే చాలా బాగుంది. చుట్టూ ఫారెస్ట్ ఏరియా, ఫారెస్ట్ మధ్యలో టెంపుల్ అయితే ఉంది. టెంపుల్కి ముందు భాగంలో రామగుండం అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే టెంపుల్ బ్యాక్ సైడ్లో రెండు జలపాతాలు ఉంటాయి. ఆ జలపాతం వాటర్ అయితే ఈ గుండంలో వచ్చి కలుస్తాయంట. ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్ ఏంటంటే, సపోజ్ మీకు కనుక ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఇక్కడ ఈ గుండంలోకి వచ్చి స్నానం చేసుకొని ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకొని మీ కోరిక మాత్రం కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. మెయిన్ టెంపుల్లో అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయరాదు. సో బోర్డ్స్ అయితే ఆల్రెడీ పెట్టి ఉంచారు. సో నేను కూడా ఏం తీయలేదు. సో కొద్దిసేపు అయితే స్వామివారి టెంపుల్ దగ్గర ఉన్నాక కొంతసేపు కూర్చొని టైం స్పెండ్ చేసి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు మెట్ల మార్గం నుంచే వెళ్ళాము. సో ఇంతకుముందు కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే ఈ మెట్ల ఉండకపోవు ఫ్రెండ్స్, అప్పుడు మట్టి మార్గం మాత్రమే ఉండేది. సో టీటీడీ వాళ్ళు భక్తులకి ఇబ్బంది కాకూడదు అని ఈ మెట్లను అయితే కన్స్ట్రక్షన్ చేపించారు. ఈ మెట్ల మీదకి వెళ్ళి నడుచుకుంటూ కిందికి దిగేటప్పుడు కూడా మనకి పెద్ద పెద్ద చెట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి ఈ రూట్స్ చూడండి ఫ్రెండ్స్. సో కొన్ని ఇయర్స్ నుంచి అయితే ఈ చెట్లు అయితే ఇక్కడనే ఉన్నాయి. సో కంప్లీట్ ఫారెస్ట్ ఏరియా కదా ఫ్రెండ్స్. సో ఒక ఉడత అయితే మనకి కనిపిస్తుంది. ఈ ఉడత ఉంది కదా, అడవి ఉడత అని కూడా అంటారు. సో దీనికైతే బనానా అయితే ఇచ్చాము మేము. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ తింటుందో. సో ఇంకా కిందికి వెళ్ళేటప్పుడు అయితే ఒక స్వామీజీ కలిశాడు ఫ్రెండ్స్. ఈ స్వామీజీ అయితే నార్త్ ఇండియా నుంచి వచ్చారంట.
किधर से आया, क्या कर रहे, कब से कब से ऐसा?
आप कैसा आया उधर से? बाय वॉक आया और ट्रेन से आया?
बाय ट्रेन आए हैं, जब वहाँ से आते तो फिर बाय बस, ऑटो, वॉकिंग जिससे मिलता है वैसा जैसे हम चलते रहते हैं।
ट्रेन। हाँ, आप और क्या प्रोफेशनल है आपका, क्या कुछ जॉब?
प्रोफेशनल कथा कीर्तनम और भजनम और मार्गदर्शन करना, mind soul body.
हाँ, भजन। हाँ,
I am working about three things, mind soul body, तीन के ऊपर मैं बात करता हूँ और तीन के ऊपर मैं कार्य करता हूँ।
okay. Means you will give any speeches to any institutes in?
या how to control your mind, how to fitting by your like soul
Okay,
Goal.
soul soul like fit fit
soul.
Soul, soul, okay.
Okay.
mind soul body, and how to maintain your body.
Mind soul. Okay okay.
I'm so talking about three things.
And uh, you, you will visit Sri Rama Matam also, Vivekananda.
Yeah, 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 yeah.
And uh, where is your native place?
My native place Barsana, Mathura.
Mathura. And uh, can you tell about this stick?
Radha, Radha Devi.
This is for uh, uh, when I went like uh, Ayodhya, I was staying in the nearby Ramghat by Sarayu uh, Maya Nadi, Sarai Nadi.
Sarayu Nadi. This Madhura, this Krishna Avataram.
So there have one is Hanuman temple. There have one is Hanuman temple. So one day I will clinic like a temple and uh, outside like a rooms, like nearby room.
Okay.
So I'm still see. So night time I'm just sleeping and morning time just thinking I want to take this one and I not take this one. Then uh, Hanuman said you have take this one.
Uh, means uh, how he said, like in dream uh, you got otherwise?
You are in inside by say yeah, whatever happened he has uh, taking me.
Yes, uh, by soul. Okay. Okay.
How you got this stick?
Huh?
This
वही है, वही है.
How you got?
this Madhura Krishna Avataram.
Okay. So thank you very much. Nice meet to you.
Thank you, thank you.
Thank you.
फिर मिलेंगे.
So friends, ఈ వ్లాగ్ అయితే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో జపాలి నుంచి అయితే మేము ఇంకా తర్వాత ఆకాశగంగా అలాగే పాప వినాశనం వెళ్ళాము. ఒక టాటా సుమో అయితే మాట్లాడుకున్నాము. ఈచ్ పర్సన్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. టోటల్గా ఫైవ్ ప్లేసెస్ అనేది చూపించారు మాకు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా తిరుపతికి వెళ్తే మాత్రం తప్పకుండా ఈ jaipali hanuman temple అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైతే ఈ వ్లాగ్ చూస్తున్నారో వారందరికీ హనుమంతుడి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్.